ప్రతి ఫంక్షన్కి డీజే డ్యాన్స్ ప్రోగ్రామ్ కామన్ అయిపోయింది. బర్త్డే పార్టీస్ కానివ్వండి, లేదంటే ఇట్లా మ్యారేజ్ కానివ్వండి, కొన్ని కొన్ని దేవుడి ఫంక్షన్స్ కానివ్వండి, ప్రతిదానికి డీజే ప్రోగ్రామ్ కామన్ అయిపోయింది. సోమవారం నైటు మా రిలేషన్ వాళ్ళది పెళ్ళి ఉంటే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ డీజే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టినారు. అది చెప్పాను కదా, ప్రతి ఒక్క ఫంక్షన్కి కామన్ అయిపోయింది అనేసి. ఇక్కడ పెద్దగా సౌండ్ పెట్టేసి వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉంటే మనకు కూడా మనసులో ఏమనిపిస్తుంది, ఒక స్టెప్ ఎవరికి తెలియకుండా కాలుతో అయినా అట అందాము అనిపిస్తుంది. అవునా కదా చెప్పండి. సో ఈ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో అయితే మా పిల్ల అద్దరిపోయే డ్యాన్స్ అయితే వేసింది. నేను ఒక చోట కూర్చొని ఉన్నాను, వెనకాలకు వచ్చి ఎగురుతా ఉంది ఓ అనేసి. ఎప్పటి నుంచి ఎగురుతుందో మనకైతే తెలియదు, కానీ నేను చూసేసరికి ఎగురుతుంది. ఆ ఎగురు ఎగురు సరేలే ఒక చిన్న వీడియో తీద్దామనేసి తీసినాను. మేము వెళ్ళే టయానికైతే పెద్దగా జనం అయితే రాలేదు. ఫుడ్ కూడా పెట్టలే ఆ టైంలో. తొందరగానే వెళ్ళాము మ్యారేజ్కి. సెవెన్ థర్టీకే వెళ్ళాము. ఆ టైంకి ఫుడ్ పెట్టలే, ఇంకా ఎవరు రాను కూడా లేదు. తొందరగా వెళ్ళాం. పాప కూడా కొంచెం ఆడుకుంటుంది బాగా అనేసి వెళ్ళాము. ఇంకా ఫోటోషూట్ చేశారు, కొద్ది కొద్దిసేపు ఫోటోలు తీ తీసుకున్నాము. పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు అయితే ఇంకా రాలేదబ్బా, ఎక్కడో రెడీ అవుతూ ఉంటారు రూముల్లో. మామూలుగా పెళ్ళికి వెళ్తే అందరూ మాట్లాడుకునే మాటలు మెయిన్ వచ్చి పాపకు కట్నం ఎంత ఇచ్చారు, సో బంగారు ఎంత పెట్టారు అనేసి ఎక్కువ మాట్లాడుకుంటారు. ఇంకా రెండోది వచ్చి ఫంక్షన్లో ఫుడ్ ఎలా ఉంది, ఎలా జరిగింది పెళ్ళి, ఇట్లా అనుకుంటూ ఉంటారనమాట. ముఖ్యంగా ఈ పెళ్ళిళ్ళల్లో మాటలు జరిగేటివి ఏంటంటే ఎవరికైనా మ్యాచెస్ చూసుకోవడంలో ఫస్ట్ ఉంటారనమాట కదా. ఇక్కడే పెళ్ళిళ్ళు, కొన్ని పెళ్ళిళ్ళు ఇక్కడే కుదిరిపోతాయి. పాపను చూసినా బాబుని చూసినా ఆహా పలానా పిల్లనా సరే చేసుకుందాము, ఇట్లా మాటలు కుదిరిపోతాయి అన్నమాట. ముఖ్యంగా పెళ్ళిళ్ళకి వెళ్తే. ఇదిగోండి వాంచి పడేస్తుంది అనమాట డ్యాన్సు. ఎందుకు అట్లా వేస్తున్నామంటే అంటే మంచి జోష్ పాటలు పెట్టారనమాట, మంచి ఊపు వచ్చే పాటలు పెట్టారు, అందుకే ఆపకుండా వేస్తుంది. నిలుపువే ఎక్కువ ఎగరాకు, ముందే జలుబు చేసింది నిలుపు అంటే కూడా అసలు నిలపడం లేదనమాట, వేసింది వేసిందే డ్యాన్సు. సో మనం మామూలుగా వాళ్ళు పెట్టిన డ్యాన్స్ పెట్టిన సాంగ్ ప్రకారం మనము డ్యాన్స్ వేసాము కదా. భోజనానికి వెళ్ళినప్పుడు వీడియో తీద్దామనుకున్నా కానీ అయితే ఫుల్ జనం ఉండాలన్నమాట. అసలు మాకు ప్లేట్ కూడా సరిగ్గా దొరకలేదు ఆ పెళ్ళిలోను, అందుకనేసి ఇంకా వీడియో తీయడానికి అవ్వట్లే.
ఇంకా మా సారు బయటకు వచ్చేసినాడు మా పాపను తోడుకొని. ఇంకా నేను ఒకటే ఉన్నా లోపల. సో ఒక్కొక్కళ్ళు ఒక్కసారి వెళ్ళి తిన్నాము. ఇంకా తినేసి పైకి వెళ్తా ఉన్నాం అనమాట. కింద కొంచెము ప్లేస్ చాలకపోతే పైన వెళ్ళి కూర్చుందాము, అవి డ్యాన్స్ ప్రోగ్రాంలు అవంతా కూడా బాగా కనిపిస్తాయి, పిల్ల కూడా కొద్దిసేపు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది అనేసి పైకి అయితే వచ్చేసాము. కింద ఉండే వాళ్ళము తినేసి ఇంకా కొద్దిసేపు కింద కూర్చున్నాము. ఇప్పుడు పైకి వచ్చామన్నమాట. చూడండి ఊరుకుండనే ఉండదు, మళ్ళీ నేను డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఏసీ ఏసీ బాగా అలసిపోయేటట్లుంది కార్తీక. సో ఇంకోటి ఏంటంటే పెళ్ళికి వచ్చింది కూడా మా అమ్మాయి ఎంజాయ్ కోసమే. ఇలాంటి వాటి వాటికి కంపల్సరీగా పిల్లల్ని తీసుకెళ్ళాలి, బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఇంకా పెళ్ళిలో మా బంధువులతో మేమంతా మాట్లాడుకున్నాము, వచ్చిన వాళ్ళతో మంచిగా. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా కార్తీక ఎక్కువ జనం ఉంటే అస్సలు మాట్లాడదనమాట, చాలా ఎక్కువ భయపడే భయపడతా ఉంటుంది, మాట్లాడదు, నామోషిగా ఫీల్ అవుతుంది, వీళ్ళు ఏమంటారేమో వాళ్ళు ఏమంటారేమో అనేసి. సేమ్ మా కార్తీక లాగానే నేను కూడా చిన్నప్పుడు ఎవరితో మాట్లాడేదాన్ని కాదు పెళ్ళి అయ్యేంతవరకు. సో పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడు అందరితో మాట్లాడుతూ ఉన్నా. నేను పెద్దగా అస్సలు మనుషులతోనే మాట్లాడను, ఒకటే నాకేమనిపిస్తుంది అంటే ఒకటే ఉండాలి అట్లా అట్లా అలవాటు అయిపోయిందనమాట. సో కార్తీకకు కూడా అదే వచ్చింది, ఒకటే ఉండాలి, నేను ఎవరితో మాట్లాడకూడదు అన్నట్టు. కొన్ని కొన్ని పోలికలు వస్తూ ఉంటాయి కదా అమ్మా నాన్న పోలికలు పిల్లలకి. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టండి, ప్రోగ్రామ్ జరుగుతుంది చూడండి. వీళ్ళు ఈ పొద్దుటూరే అంట వీళ్ళది. సో ఎవ్వరు లేరు. అప్పుడైతే నేను వెళ్ళి మాట్లాడినా అనమాట, ఏ ఊరి మీద అంటే పొద్దుటూరే అని చెప్పినారు.